చెప్పాడు ఈ మాట దీన్ని తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మరొక అంశం సార్ పవన్ కళ్యాణ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి సైలెన్స్ వెనుక కొత్త వ్యూహం మీరే చెప్పాలి ఆ విషయాలు బాగా పరిశీలిస్తూ ఉంటారు కదా అంటే పవన్ కళ్యాణ్ కొంతకాలంగా రాజకీయంగా ఏం మాట్లాడలేదు అప్పుడు ఆ కందుకూరు ఘటన అది అయినప్పటి తర్వాత నుంచి ఆయన దాని మీద ఏమీ మాట్లాడలేదు తర్వాత తుఫాన్ వచ్చింది తుఫాన్ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లోకేష్ ఇక్కడ దాన్ని ఇన్స్పె ఇన్స్పెక్షన్ కేంద్రం లాంటిదో లేకపోతే హబ్బు ఒకటి పెట్టుకొని చేశారు అదే అయిపోయింది ప్రాణ నష్టం అంద కానీ పవన్ కళ్యాణ్ ఉప్పాడ మీద ఫోకస్ చేశారు తర్వాత అధికారులను పిలిచి సమీక్షించారు ఇదంతా మొత్తానికి ఒక సపరేట్ ట్రాక్ పెట్టుకున్నారు తుఫాను విషయంలో పవన్ కళ్యాణ్ అనే అభిప్రాయం అయితే ఒకటి వచ్చింది ఆ సమయంలోనే నాగబాబు కూడా ఏదో శుభాకాంక్షలు ఇట్లా వచ్చాయి కొన్ని కొన్ని కానీ గతంలో లాగా జనసేనని లేదా ఉప ముఖ్యమంత్రి అగ్రసివ్గా దూకుడుగా లేరు కనీసం మాట్లాడడం కూడా బాగా తగ్గింది ఎందుకు ఆయన బయటికి రావట్లేదు అనే ఒక సందేహం అయితే చాలా మందికి ఉంది స్వతంత్రమైన ఉనికిని మనం కాపాడుకోవాలి ఎంతసేపటికి చంద్రబాబుకు మద్దతు టీడీపీకి వెనకే ఉంటామన్న భావనను పోగొట్టుకోవాలి మనకు ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి నాకు కూడా జనాకర్షణ ఉంది నాకు రాజ్యాంగ ఒక పదవి ఉంది సో దీన్ని చాలా ప్రత్యేకంగా దీని ఉనికిని అర్థమై చేయాలని ఆయన భావించారని చెప్తున్నారు ఇంకా రెండో విషయం ఏమంటే ఆ పార్టీ వాళ్ళకు కూడా అసంతృప్తి ఎందుకంటే నామినేటెడ్ పదవులు ఇన్ని ఇచ్చారు కానీ మళ్ళీ కీలకమైన పదవులు ఏమి రాలేదు చాలా కాలంగా దాని మీద అసంతృప్తి తీర్చే విషయంలో కూడా అదేం మాట్లాడలేదు జరిగినప్పుడు జరుగుతుంది సేనాని వ్యూహాలు వేరే ఉంటాయి అంతే అన్నారు కానీ సేనాని వ్యూహాలపై సస్పెన్స్ నెలకొంది అంతవరకు చాలా స్పష్టం ఇంకొత్తగా కొత్తగా వస్తున్నది ఏంటంటే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విడుదలవుతుందని దాంట్లో ఆయన వేసిన డ్యాన్సులు వాటి గురించి దేవిశ్రీ ప్రసాద్ చెప్పింది దానికి ఇప్పుడు బూస్ట్ వస్తుంది ప్రచారం జరుగుతుంది కానీ చేతిలో ఉన్న ఈ రెండు సినిమాలు పూర్తి చేశాక మళ్ళీ కొంచెం కాలం గ్యాప్ తీసుకోవాలి అనేది ఆయన ముఖ్యంగా తీసుకున్న నిర్ణయం అన్నది సినీ వర్గాలని చెప్తున్నాయి అంటే రెండింటినీ ఏకకాలంలో చేసుకుంటూ వెళ్ళాలని ప్రయత్నించారు చాలా వేగంగా నాలుగు చిత్రాలు పూర్తి చేశారు కానీ ఇప్పుడు ఆరోగ్యము కొంచెం అప్పుడప్పుడు ఆరోగ్యం సమస్యలు నలతగా ఉండడం ఇట్లాంటివి వస్తున్నాయి రెండోది రాజకీయంగా కూడా నిలదొక్కుకోవడం యంత్రాంగం పెంచుకోవడం పార్టీని పట్టించే నేర్చుకోవడం అది ఉంది అంతకుముందు షణ్ముఖ వ్యూహం ఒకటి తర్వాత ఇప్పుడు త్రిశూల త్రిశూ సారీ అప్పుడు ఎన్నికల ఎలక్షన్లకు షణ్ముఖ తర్వాత ఇది పోస్ట్ ఎలక్షన్ త్రిముఖ త్రిశూల వ్యూహం కాబట్టి వీటి కోసం మళ్ళీ కొంచెం సినిమాలకు విరామం ఇది మనం సినిమా భాషలో చెప్పాలంటే ఇంటర్వెల్ ఇస్తారేమో సినిమాల కానీ సినిమా వర్గాల మటుకు గట్టిగా అంచనాలు వేస్తున్నాయి ఆయన మాటలు కూడా దాన్ని చెప్తూ ఉన్నాయి కొంచెం ఆయన చేస్తున్న తీరు కూడా మరొక అంశం సార్ ఈనాడు నోటీసుపై చర్చ సెలబ్రిటీల తర్వాత మీడియా అంటే ఈనాడు ఈటీవీ ఇవన్నీ వాటికి సంబంధించిన కంటెంట్ ఎవరు వాడుకోకూడదు వాటిని తమ వెబ్సైట్స్ లో కానీ తమ ఛానల్స్లో కానీ ప్రసారం చేయకూడదు యాజరీస్ వాటి క్లిప్పింగ్స్ అవన్నీ తీసుకొని మీరు చెప్తున్నారంటే దీనికి రెండు కారణాలు చెప్తున్నారు లేదా మూడు కారణాలు మొదటి కారణం సహజంగా వాళ్ళు చేసిన దాన్ని ఇతరులు తీసుకొని తమదిగా చెప్పుకోవటం రెండవది వాళ్ళను తిట్టడానికి వాళ్ళ మీద దారి చేయడానికి వాటిని వాడుకొని ఇది పెట్టి ఇంకొక విధంగా పెట్టడం మూడవది అసలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు చిరంజీవి గారు రక్షణ తెచ్చుకున్నారు నాగార్జున గారు రక్షణ తెచ్చుకున్నారు అంతకుముందు ఐశ్వర్యరాయ్ అమితాబ్ బచ్చన్ అందరూ మా బొమ్మలు మాకు సంబంధించిన అంశాలు మా అనుమతి లేకుండా చేయకూడదు మార్ఫింగ్ ఇట్లాంటి సమస్యలు అన్నీ వస్తున్నాయి ఏ వార్త ఎవరు చేశారు ఇప్పుడు మన బొమ్మలు ఇలాగే ఉంటాయి మనం మాట్లాడని మాటలు మన నోట్లో నుంచి వస్తారు కాబట్టి చట్టరీత్యానో అలాగే రాజకీయ వాతావరణం రీత్యానో జాగ్రత్త తీసుకోవాలని వాళ్ళు భావించినట్టు కనిపిస్తుంది కాదు అది బహిరంగంగానే నోటీస్ ఇచ్చారు దాని ప్రభావం ఎలా ఉంటుంది అన్న దాని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి ఏఐ కూడా కొన్ని చెప్తూ ఉంది తప్పకుండా క్రియేటివ్ ప్రొడక్షన్ సృజనాత్మకమైన అంశాన్ని తయారు చేసిన వాళ్ళ ఎవరికైనా దాని మీద అదుపు ఉంటుంది హక్కు ఉంటుంది సో క్రియేటివ్ కంటెంట్ కాబట్టి వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది ఎవరు వాడుకోకూడదని ఒకటి పేపర్ ఎవరు అడిగారు పేపర్ చదువుతాను నేను పేపర్ చదివి కొన్న తర్వాత ఈ పేపర్ నాది కదా అవును దీని మీద మీ హక్కు ఏంటంటే పేపర్ కొన్నది చదువుకోవడానికి నువ్వు చదువుకోవడానికే కానీ ఈ పేపర్ నాదని ఉన్నవాళ్ళందరూ ఈ పేపర్లు తీసుకొని ఉన్నవన్నీ మళ్ళీ వచ్చేస్తే వీళ్ళ హక్కులు ఏమవుతాయి కాబట్టి కాపీ రైట్ కిందకి ఇది వస్తుంది కానీ అదే సమయంలో ఫార్వర్డ్ చేస్తే కూడా వస్తుందా ఇలాంటి సందేహం ఒక చాలా పెద్ద ఎడిటర్ ఒక ఆయన నాకు పంపిస్తుంటారు కొన్ని తను చూసి ముఖ్యమైన పత్రికలు పొద్దున్నే ఆయన మెసేజ్ పెట్టాడు కొన్ని పత్రికలు పంపించలేకపోతున్నాను ఇదిగో ఇట్లాంటి నోటీసులు వచ్చాయి కాబట్టి అదే దీని మీద మరి పూర్తి న్యాయ వర్గాలు వాళ్ళు ఏం చెప్తారో తెలియదు కానీ పత్రికల్లో ఇదే మొదటిసారి కదా అందుకని మామూలుగా అయితే మనం యూట్యూబ్లో వీడియో పెట్టినా కింద దాన్ని మిక్స్చర్ చేయొచ్చో లేదో మనం ఆ పర్మిషన్ ఇవ్వాలి చేస్తారు మీరు పర్మిషన్ ఇస్తే మీ బొమ్మ వాడుకుంటారు చిన్నది ట్వంటీ సెకండ్స్ లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్ లేదు అంటున్నారు కానీ ఫార్వర్డింగ్ కూడా ఉండకూ ఉంటుందా ఉండదా అంటే ఇక్కడ రవి గారు నేను అబ్జర్వ్ చేసింది సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే సార్ ఇప్పుడు ఒక పేపరు రాయినటువంటి అంశాలను కూడా ఈ ఎడిటింగ్లో రాసేసి సో అపలానా పేపర్లో ఈ అంశం వచ్చిందని చెప్పేసి స్ప్రెడ్ చేసేటప్పుడు వైఎస్ఆర్సిపి ఈనాడు లేకపోతే ఆంధ్రజ్యోతి ఆ పేపర్లకు సంబంధించి అవే పేపర్లు ఉంటాయి ఆ మ్యాటర్ని రఫ్ చేసేసి వీళ్ళకి కావాల్సిన మ్యాటర్ని చేసేసి సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తారు తెలుగుదేశంలో కూడా ఈ కూటమి వాళ్ళు కూడా సాక్షిని ఆ విధంగా జగన్ గారి మీద రాసి వాళ్ళు స్ప్రెడ్ చేస్తారు ఇది మెయిన్ సమస్య ఇది నున్న మీరు చెప్పనిది మీ నోట్లో పెడితే మీరు తప్పకుండా మీ అధికారంలో చూపించవచ్చు ఇక్కడ సమస్య అదే కాదు దుర్వినియోగం చేయకూడదు తప్పుగా చిత్రిస్తే తప్పకుండా కేసేస్తారు మేము అలా రాయలేదు మాకు మేము చాలాసార్లు ఛాలెంజ్ చేస్తాం ఒక్కసారి చూపించండి మీరు తిడుతున్నారు ఆరోపణ అలా చెప్పింది ఒక్కడ చూపించండి అంటే ఎవరేం చూపించలేదు కృత్రిమంగా సృష్టించాలి అప్పుడు అడుగుతాం కదా మేము మాట్లాడించు మా ఒరిజినల్ ఫీడ్ ఇది అని కానీ ఇక్కడ దాంతో దాంతోపాటు కొంత అదుపు కూడా చేయాలి న్యూస్గా కూడా ఎప్పుడు చేయ ఒక ఘటన జరిగింది అన్ని వార్తలు అందరికి ఒకేసారి రావు ఎక్కువ నెట్వర్క్ ఉన్న వాళ్లకు కొంచెం త్వరగా వస్తాయి అవును అది పెట్టిన దాన్ని నేను తీసుకొని వా ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది కొన్ని కరెక్షన్స్ కూడా చేసుకుంటారు ముఖ్యంగా వెబ్సైట్స్ ఇప్పుడు మనం వచ్చింది వచ్చినట్టు మీరు చెప్తుంటారు మీరు కాసేపు మాట్లాడిన తర్వాత అదనంగా మెటీరియల్ వస్తే మీరు యాడ్ చేస్తారు అప్డేట్ చేస్తారు కరెక్షన్ చేసుకుంటారు ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ కాబట్టి మీకు అవకాశం ఉంటుంది న్యూస్ పేపర్స్కి వచ్చేసరికి డిఫరెన్స్ కదా ఒకసారి మీరు వచ్చేస్తారు సో ఈవినింగ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వెబ్సైట్స్లో అప్పటికప్పుడు అప్డేట్ చేసే ఆన్లైన్ కంటెంట్ ఉదయం పత్రికలోకి వచ్చేసరికి అనేక విధాలు మారుతూ ఉంటుంది పేర్లు మారుతాయి డైరెక్షన్లు మారుతాయి కొన్ని అసలు ఎత్తేస్తాం ఇది వాళ్ళు వాళ్ళు కూడా కొన్ని ఎత్తేస్తారు సో వీటి ఈ అనేక కారణాల వల్ల మా కంటెంట్ మా అధీనంలో ఉండాలి దీన్ని ఇంకెవరు వినియోగం కూడా చెప్పడారు దుర్వినియోగం చేయకూడదు అన్న చట్టం చెప్తుంది వినియోగం కూడా చేయకూడదు వినియోగం కూడా మా కాపీరైట్ ప్రకారం ఒప్పుకో ఉంటుంది ఎవరన్నా దాన్ని సవాల్ చేసే పని కూడా ఎవరు చేయరు ఎందుకంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ కదా ఇప్పుడు ప్రభుత్వం అయితే దానికి ఎవరన్నా సవాల్ చేస్తారు ఇంక ఇప్పుడు ఎవరైనా వినియోగదారి చట్టం కింద ఫార్వర్డ్ చేసే మా హక్కు అన్న మాకు ఉందా లేదా మా పేపర్ కదా నా పేపర్ పక్కింటి వాడికి ఇచ్చినట్టే అవును నా పేపర్ నేను దాని డిజిటల్ ఫామ్ను నేను ఇంకొక ఆయనకు నేను పంపిస్తాను అన్నారు అనుకోండి దాని దాని మీద లీగల్ పొజిషన్ ఎలా ఉంటుంది రెండవది ఇన్ని జాగ్రత్తలు చెప్పేవాళ్ళకే అయితే కనుక ఇంకా సమాచార ప్రపంచంలో రాను రాను కొన్ని ఇవి పెరుగుతాయా అన్నది కూడా చాలా ప్రశ్నలు వస్తున్నాయి చూద్దాం ఇంకా క్లారిటీ వాళ్ళే ఇస్తారనుకుంటా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది ధన్యవాదాలు తెలకపల్ గారు మరి ఇది ఎపిసోడ్ రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి నైన్టీన్ నైన్టీ